Audio Jungle.
అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs recipes simple and tasty. మరి సింపుల్గా టేస్టీగా నా స్టైల్లో ఇప్పుడు తోటకూర పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. తోటకూర పులుసు తయారు చేయడానికి ముందుగా నేను నాలుగు కట్టలు చిన్న తోటకూరని తీసుకున్నాను. తోటకూర మొక్కలకున్న వేర్లను కట్ చేసుకొని క్లీన్ చేసుకునేటప్పుడు తోటకూరలో ఏమన్నా పురుగులు ఉన్నాయేమో జాగ్రత్తగా చూసుకోవాలి. క్లీన్ చేసిన తోటకూరని వాటర్లో బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాత్రను పెట్టుకొని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న తోటకూరని అందులో వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే పొట్టు తీసిన పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. చివరిగా చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని పదిహేను నుండి ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలి. తోటకూర ఉడికే లోపల కొద్దిగా చింతపండు తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. మనం తీసుకునే తోటకూర క్వాంటిటీని బట్టి చింతపండు రసం వేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇప్పుడు ఒకసారి మూత తీసి తోటకూరని మనం నలిపి చెక్ చేసుకుంటే ఇంకా కొంచెం ఉడకాలి కాబట్టి మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు గరిటెతో మొత్తం కూరని కలుపుకోవాలి. తోటకూరని మరొకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకుంటే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో కూరంతటిని మెత్తగా రుబ్బుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రతిరోజు ఏదో ఒక ఆకుకూర తినాలి. ఆకుకూరలో the best తోటకూర. తోటకూరలో రోగనిరోధక శక్తిని పెంచే పొటాషియం, ఫైబర్ ఉన్నాయి. అలాగే వైటమిన్ కేఈతో పాటు అనేక పోషక విలువలున్న తోటకూరని వారంలో తప్పకుండా ఒక్కసారైనా మనం తినాలి. ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టి తీసుకున్న చింతపండు రసాన్ని రుబ్బిన తోటకూరలో వేసుకొని గరిటతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆరు ఏడు నిమిషాలు తోటకూరని ఉడకనివ్వాలి. ఉడికిన తోటకూరని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత అందులో ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసి కొద్దిగా వేగిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని దోరగా వేపుకోవాలి. అందులో దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న నాలుగు ఎండుమిరపకాయ ముక్కల్ని అలాగే కరివేపాకును కూడా వేసి తాలింపుని దోరగా వేయించుకోవాలి. వేగిన తాలింపుని ఆల్రెడీ మనం బౌల్లో తీసి పెట్టుకున్న తోటకూర పులుసులో వేసుకోవాలి. మరి తోటకూర పులుసు తయారు చేయడం అయిపోయింది. తోటకూర పులుసు తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.